అమ్మా ఇక్కడ రండమ్మా, మీరు అందరూ గట్టిగా కూర్చోండి. మీరు
Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ప్రతి సోమవారం ఇక్కడ గ్రీవెన్స్ డే చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎంఆర్ఓ గారు తర్వాత అక్కడి నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో బీటీసీలో అక్కడ కలెక్టర్ గారి దగ్గర నుంచి అక్కడ మిగతా డిపార్ట్మెంట్ అన్ని వీడియో కాన్ఫరెన్స్ చేస్తా ఉంటే ఇక్కడ వీళ్ళు కూడా దాన్ని మానిటర్ చేస్తారు. ఇక్కడికి వచ్చిన వింజమూరు మండలం నుంచి వచ్చిన ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. నేను కూడా ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది. ఒకసారి ఎంఆర్ఓ ఆఫీసును క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. కొన్ని సూచనలు చేయడం జరిగింది. నీట్నెస్ గురించి, రికార్డ్ కీపింగ్ గురించి, రికార్డ్ రికార్డ్ మెయింటెనెన్స్ కానీ, లేకపోతే వాళ్ళు ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ అవన్నీ కూడా సూచనలు చేయడం జరిగింది. వారు వన్ వీక్ అయిన తర్వాత మళ్ళీ నేను విజిట్ చేస్తాను. మనకి ఎక్కువ రూరల్ అయినందువల్ల వింజమూరు మండలంలో రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయి. వారికి నేను సూచనలు ఇవ్వడం జరిగింది. బీఆర్ వాళ్ళకి కానీ, తర్వాత ఎంఆర్ఓ గారికి కానీ, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ అందరికి సూచనలు ఇవ్వడం జరిగింది. ఒక టీం వర్క్ బిల్డ్ చేసుకోండి. ఇక్కడ ఎవరైనా రెవెన్యూ సమస్య మీద వచ్చినప్పుడు మొదట వీఆర్ఓని కలిసి వీఆర్ఓ ఫైల్ రెడీ చేసి ఎంఆర్ఓ గారికి ఇచ్చి నెలకి మనం ఎన్ని ఫైల్స్ క్లోజ్ చేస్తున్నాం, ఈ క్రిటికల్ సమస్యలు అంటే లాంగ్ లాంగ్ టర్మ్ సమస్యలు కొన్ని ఉంటాయి. పదేళ్ల నుంచి పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న సమస్యలు కొన్ని ఉన్నాయి. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ చేసిన నిర్వాహకాలు, వైసీపీ గవర్నమెంట్ లో జరిగిన నిర్వాహకాలు చాలా ఉన్నాయి. చాలా మందిని ఇబ్బంది పెట్టున్నారు, రికార్డు మార్చి ఫార్మాట్ చేశారు, రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు, రీసర్వేలు చెప్పి అది ఇది. సో వాటి గురించి కూడా సమస్యలు చాలా ఉన్నాయి. అవి కూడా మొత్తం నెలకి కొన్ని సమస్యలు ఇన్ని అని చెప్పి ఫైల్స్ మీ దగ్గర ఒక నాలుగు వందలు పెండింగ్ ఉంటే లాంగ్ టర్మ్ సమస్యలు నాలుగు వందల్లో నెలకి నేను ఒక పది సమస్యలు పరిష్కారం చేస్తాను, లేకపోతే పదిహేను సమస్యలు పరిష్కారం చేస్తానని ఎంఆర్ఓ గారికి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వారు ఆలోచించి మొత్తం మళ్ళీ కూడా ఒక నెల అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను గ్రీవెన్స్కి వస్తాను. ఇలాగా ప్రతి మాకు ఎనిమిది మండలాల్లో ఎనిమిది ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి. అందరికీ గైడెన్స్ ఇచ్చి నెలకి కొన్ని ఒక పది పదిహేను సమ ఫైల్స్ కనుక క్లోజ్ చేయగలిగితే కొన్ని కొంతవరకు మన సమస్యలు పరిష్కారం చేసిన అవుతాం. ఒక సమస్య అవ్వదు, ఇది ఖచ్చితంగా అవ్వదు, దీనికి ఇష్యూ ఉంది అవ్వదు అనుకున్నప్పుడు దాన్ని ఫైల్ క్లోజ్ చేయడం అన్నా క్లోజ్ చేయాలి, లేదంటే నా దృష్టి కన్నా తీసుకొచ్చి, లేదంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి, అవసరమైతే రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ప్రయత్నం చేసి దానికి ట్రై చేయాలి. కానీ దాన్ని ఎక్కడో చోట బ్లాక్ చేయొద్దని చెప్పాము. కొన్ని పద్ధతులు మారాలి ఇక్కడ, అవి క్లియర్ గా వాళ్ళకి వారికి చెప్పడం జరిగింది. తర్వాత కూడా మనం ఇంకా మిగతా ఎంఆర్ ఆఫీసులు కూడా విజిట్ చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో కూడా.
ఇంకొకటి, మేము ఈరోజు సుపరిపాలనలో తొలిగడుగు కార్యక్రమంలో కూడా ఆ భాగంగా దాంట్లో కూడా తిరుగుతా ఉన్నాము. ప్రజల సమస్యలు, ప్రజల దగ్గర నుంచి కొన్ని రెవెన్యూ సమస్యలు ఎక్కువ వినపడతా ఉన్నాయి. ఎనిమిది మండలాల్లో మనం ఎక్కడ పోయినా కూడా వాళ్ళ రెవెన్యూ సమస్యలు మన దగ్గర తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి రూరల్ కాబట్టి గత ఇరవై ఏళ్లలో ఉన్న పెండింగ్ సమస్యలన్నీ ఎవరు వాళ్ళు పట్టించుకున్న పాపం పోలేదు. అందరూ ఆఫీస్ కూర్చునే వాళ్ళే కానీ ఒక ఫైల్ కూడా క్లోజ్ చేసిన పాపం పోలేదు. దాన్ని దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. విలేజ్కి వెళ్ళినా రీసర్వేకి వెళ్ళినా నాయకులను కూడా యాక్టివేట్ చేసి వాళ్ళ కూడా సజెషన్స్ తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఎవరన్నా ఎక్కడి నుంచో ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన ఎంప్లాయీస్ కి పూర్తిగా అవగాహన ఉండదు, ఆ విలేజ్ మీద అవగాహన ఉండదు, ఆ మండలం మీద అవగాహన ఉండదు. అందుకని అక్కడ ఉన్న గ్రామ పెద్దల అవసరం చాలా చాలా ఉంది. నేను క్లియర్ గా వాళ్ళకి చెప్పడం జరిగింది, గ్రామ పెద్దలు కలవండి, ఆ సమస్య పట్ల ఆ సమస్య ఏంది అనేది ముందు అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళి సమస్య మనం అర్థం చేసుకోకుండా ఆ పేదరికమా లేకపోతే వాళ్ళు పేదలా లేకపోతే ధనవంతులా అనేది మనం అర్థం చేసుకోకుండా, ఆ సమస్య తీవ్రత అర్థం చేసుకోకుండా మనం సమస్యను పరిష్కారం చేయలేము. ఆ విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. మరొకసారి మళ్ళీ ఇంకొక ఎంఆర్ ఆఫీస్లో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.